జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షంతో గ్రామానికి రాకపోకలు నిలిచిపోయి ప్రజలు అత్యవసర పరిస్థితుల్లో బయటికి వెళ్లకుండా ఇబ్బంది పడుతున్నారు. చెరువుల మత్తళ్లు పడి ప్రధాన రహదారులపై లో లెవెల్ వంతెనలపై నీరు ఉప్పొంగి ప్రవహించడంతో రవాణా వ్యవస్థ ఆగిపోయింది. వెంటనే ప్రభుత్వం స్పందించి స్థానిక మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రజా రవాణాను దృష్టిలో పెట్టుకుని లో లెవెల్ వంతెనలు హై లెవెల్ వంతెనలుగా నిర్మించడానికి నిధులు మంజూరు చేయాలని మండల ప్రజలు కోరుతున్నారు.
ఇదే హై లెవెల్ బ్రిడ్జ్ కట్టాల్సి ఉండే. కనీసం నువ్వు మా ఏరియాకి వచ్చి ఒకసారి చూడయా. మా అష్ట దిగ్బంధనంలో 16 నుండి సుమారు 20 గ్రామాలు చిక్కుకొని ఉన్నాయి. ఏ మూల పోదామన్నా, ఏ అత్యవసర పరిస్థితిలో పోదామన్నా మాకు ఎలాంటి పరిస్థితి ఏర్పడ్డది. ఎటు పోవాలన్నా వాగులు వంకలు మొత్తం వచ్చి ఉన్నాయి. వర్షం పడితే చిన్న వర్షానికే వాగులు ఇలాంటి పరిస్థితి వచ్చింది. కనుక మమ్మల్ని పట్టించవయ్యా, నువ్వు పట్టించండి సారు, జర మా పరిస్థితి ఏదో చూడు. నువ్వు ఇక్కడ గెలిచి హైదరాబాద్ ఉండు కాదు, మా ప్రాంతాన్ని అభివృద్ధి చెయ్యి. ఈ 40 సంవత్సరాలు గత మీ ప్రభుత్వమే ఉన్నది, మీ ఇంటి పరిస్థితులు మీ వాళ్ళే పరిపాలించారు ఈ ప్రాంతాన్ని. కనీసం ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసే పరిస్థితి మీకు మీ మెదడులో రావాలి అని అంటే మీ బంధువులు ఇటు ఉండే వచ్చేది. మీ బంధువులు లేరు ఇటు, మీ కుటుంబ సభ్యులు ఎవరు లేరు కాబట్టి ఈ ప్రాంత రైతులు ఎస్సీ ఎస్టీ బీసీలు కాబట్టి వీళ్ళని పట్టించుకునే నాదుడు లేడని చెప్పేసి వీళ్ళతో ఏమైతుంది గొర్రె లేక మాకు ఓటేస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నావు. కానీ నువ్వు 40 సంవత్సరాలు పరిపాలిస్తున్న మీ ఇంటి కుటుంబం, మీ ఒక్క కుటుంబం, మీ కుటుంబం పరిపాలించి ఒక్కసారి మదన్న ఒక్కసారి అధికారంలోకి వస్తే మానేరు మీద 2 బ్రిడ్జిలు కట్టిండు, ఈ రింగ్ రోడ్డు మీద 14 బ్రిడ్జిలు కట్టిండు. ఆ చరిత్ర ఆయనకున్నది. ఒక్కసారి చెప్పుకోవాలన్నా ఏ ఒక్కటి చెప్పాలన్నా మీ చరిత్రలో లేని పరిస్థితి ఏర్పడతా ఉన్నది. దయచేసి మా పరిస్థితులు నువ్వు మా ఈ ఏరియాను చూడు. హైదరాబాద్ మన ఇక్కడ భద్రాచలం నుండి భద్రాచలం ఖమ్మం నుండి చమురు వస్తూ ఉంటది. ఈ రోడ్డుకు రవాణా ఎక్కువ ఉన్నది. మా పరిస్థితులు మా ప్రజలు ఎటు వెళ్ళని పరిస్థితికి వచ్చేసినాము. అటు గొల్లపుతారం సైడ్లు పోవాలన్నా అటు వాగులు అయిపోయినాయి. ఇక్కడి పరిస్థితి ఈ వాగు ఇక్కడ నుండి ఇట్లా ఉధృతంగా ప్రవహిస్తా ఉన్నది. మోదేడు సైడ్ నుండి పోవాలంటే అక్కడ మోదేడు నుండి అటు ప్రమాదం ఉన్నది. కాబట్టి ఈ బ్రిడ్జిని, ఇది హై లెవెల్ బ్రిడ్జి చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. మీ కుటుంబ పరిస్థితులు, మీ కుటుంబ సభ్యుడైనటువంటి సిఎల్ రాజంకు మంత్రిని రింగ్ రోడ్డు అప్పచెప్పి, హైవే రోడ్డు అప్పచెప్పి అటు కోర్టుకు వెచ్చిస్తా ఉన్నావు. ఆయన కేవలం మీ బంధువుడు అని చెప్పేసి హైవే రోడ్డు అటు అప్పచెప్తా ఉన్నావు. నీకు ఈ మనుషులతో సంబంధం లేదు, కేవలం ఓటు బ్యాంక్ వరకే వాడుతున్నావు. కాబట్టి ఓటు బ్యాంకు రాజకీయం కాకుండా మమ్మల్ని పరిపాలించే నాయకుడు మా దక్షిణం దయాదాక్షిణాలు చూపించానను ఈ పరిస్థితి ఏర్పాటు చేయి, మమ్మల్ని ఈ రోడ్డు సౌకర్యం బ్రిడ్జ్ కట్టియాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.